ఎప్పుడొచ్చామన్నది కాదనయ్య, బుల్లెట్ దిగిందా లేదా? తన గురించి మాట్లాడే టీడీపీ నాయకులకు ఆ పార్టీకి చెందిన ఎమ్మెల్యే ఒకరు ఇప్పుడు ఇదే డైలాగ్ చెబుతున్నారట. నో రూల్స్, నో ప్రోటోకాల్స్, ఇక్కడ నేను చెప్పిందే జరగాలి, నా రాజ్యాంగమే అమలవ్వాలంటూ శాసిస్తున్నారట. కేర్ ఆఫ్ కాంట్రవర్సీగా మారుతున్న ఆ ఎమ్మెల్యే ఎవరు? లోకల్ ఎంపీకి ఆయనకు ఎక్కడ చేరింది?
కొందరు అనుకోకుండా వివాదాల్లో ఇరుక్కుంటారు, మరికొందరు ఏం చేసినా కాంట్రవర్సీనే అవుతుంది. ఇంకొందరైతే ఎవడేమనుకుంటే నాకేంటి, చెయ్యాలనుకున్నది చేసేస్తా, వివాదమా కాదా అన్నది don't care అంటారు. ఈ మూడో కేటగిరీకి చెందిన వ్యక్తే గుంతకల్లు ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం. వైసీపీ హయాంలో ఐదేళ్ల పాటు మంత్రిగా పనిచేసిన జయరాం అప్పట్లోనే చాలా వివాదాలలో ఇరుక్కున్నారు. గత ఎన్నికల్లో ఎమ్మెల్యేకు బదులు ఎంపీ టికెట్ ఇస్తానని చెప్పడంతో నాకా టికెట్ వద్దు, మీ పార్టీ వద్దు అంటూ టీడీపీలోకి జంప్ అయిపోయారు. కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గానికి చెందిన గుమ్మనూరుకు అనంతపురం జిల్లాలోని గుంతకల్లు టికెట్ ఇచ్చింది టీడీపీ అధిష్టానం. దీనిపై లోకల్గా వ్యతిరేకత వ్యక్తమైనా పట్టించుకోలేదు. ఇక గెలిచాక ఆయన లాంగ్వేజ్, బాడీ లాంగ్వేజ్ పూర్తిగా మారిపోయాయని చెబుతారు గుంతకల్లు టీడీపీ నాయకులు. పక్క జిల్లా నుంచి వచ్చి ముప్పై రోజుల్లోనే గెలిచాను, ఎప్పుడొచ్చామన్నది కాదన్నయ్య, బుల్లెట్ దిగిందా లేదా అన్నదే ముఖ్యమని ఓపెన్ గా చెప్పేస్తున్నారట. వైసీపీలో ఉన్నప్పుడే కేర్ ఆఫ్ కాంట్రవర్సీగా ఉండే జయరాం ఇప్పుడు అంతకు మించి అన్నట్టుగా మారిపోయినట్టు చెప్పుకుంటున్నారు. రేపు స్థానిక ఎన్నికల్లో ఎవరైనా తనకు వ్యతిరేకంగా నామినేషన్ వేస్తే మీ కథ చూస్తానంటూ ఇటీవలే వార్నింగ్ ఇచ్చి కొత్త వివాదం రేపారాయన. అదొక్కటే కాకుండా ఈ మధ్య కాలంలో ఆయన గుంతకల్లులో వన్ మ్యాన్ షో చేస్తున్నారన్నది లోకల్ వాయిస్. ఇక్కడ ప్రోటోకాల్స్ పాటించరు, రూల్స్ అసలే ఉండవు, నేనేం చెబితే అది జరగాల్సిందేనంటున్నారట. ప్రోటోకాల్ పాటించాలి, వేరే వాళ్ళకి మర్యాద ఇవ్వాలంటే మనతో కాదని అంటున్నట్టు సమాచారం. ఈ క్రమంలోనే కొద్ది రోజులుగా ఎంపీ అంబికా లక్ష్మీనారాయణకు ఎమ్మెల్యేకి మధ్య కోల్డ్ వార్ జరుగుతోంది. ఇద్దరిది ఒకటే సామాజిక వర్గం, పైగా గతంలో ఎలాంటి గొడవలు లేవు. కానీ ఇప్పుడు వీరి మధ్య చాలా గ్యాప్ ఏర్పడింది. ఆ మాటకొస్తే గుమ్మనూరు జయరాంకు కూడా ఇదే క్యాస్ట్ ఈక్వేషన్ కలిసొస్తుందనే చెప్పాలి. ఇక్కడ టీడీపీ మాజీ ఎమ్మెల్యే జితేందర్ గౌడ్ ని కాదని కర్నూలు జిల్లాకు చెందిన జయరాంకి టికెట్ ఇచ్చారు. నాన్ లోకల్ అయినప్పటికీ క్యాస్ట్ అండ్ క్యాష్ బలం కలిసి రావడం, టీడీపీ వేవ్ ఆయనకు ప్లస్ అయ్యాయి అన్న విశ్లేషణలున్నాయి. ఇదే ఫార్ములాను తాను కూడా ఇక్కడ అప్లై చేయాలని ఎంపీ భావిస్తూ ఉండడంతో ఇద్దరి మధ్య ఆఘాతం పెరిగిందని చెప్పుకుంటున్నారు. ఎంపీ లక్ష్మీనారాయణ గుంతకల్లుపై ఫోకస్ చేయడానికి మరొక బలమైన కారణం కూడా ఉందన్న చర్చ నడుస్తోంది. ఎంపీ సమీప బంధువు ఒకరు ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఏడు కోట్ల విలువైన పైప్ లైన్ పనుల్ని టెండర్ ద్వారా దక్కించుకున్నారు. కానీ ఎమ్మెల్యే గుమ్మనూరు ఆ కాంట్రాక్ట్కు ఫోన్ చేసి నా నియోజకవర్గంలో పనుల్ని నాకే అప్పగించాలి, లేదంటే పది శాతం కమిషన్ ఇవ్వాలని డిమాండ్ చేసినట్టు ప్రచారం జరిగి అదొక పెద్ద సంచలనమైంది. ఇలా ఉండగా Dharmavaram railway level crossing gate దగ్గర అండర్ బ్రిడ్జ్ పనులకు ఎమ్మెల్యే భూమి పూజ చేశారు. ఆయనతో పాటు municipal chairperson Bhavani, R D O Srinivas, municipal commissioner Nayeem Ahmed, tahsildar Ramadevi హాజరయ్యారు. కానీ దాదాపు పది కోట్ల విలువైన ఈ రైల్వే పనులు భూమి పూజకు ఏ ఒక్క రైల్వే ఆఫీసర్ అటెండ్ కాలేదు. కేంద్ర ప్రభుత్వం కార్యక్రమం గనుక ప్రోటోకాల్ ప్రకారం అనంతపురం పార్లమెంటు సభ్యుడు అంబికా లక్ష్మీనారాయణను ఆహ్వానించాలి. కానీ ఆయనకు ఇన్విటేషన్ లేదట. ఆ లెక్క ప్రకారమే రైల్వే ఆఫీసర్స్ కూడా వెళ్లి ఉండకపోవచ్చని అంటున్నారు. వాస్తవానికి ధర్మవరం అండర్ బ్రిడ్జ్ పనులకు రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదహారున అప్పటి ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డి, రైల్వే అధికారులు కలిసి భూమి పూజ చేశారు. పనులు ప్రారంభించే టైంలో ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది. దీంతో ఆర్యూబీ పనులకు తాత్కాలికంగా బ్రేక్ పడింది. దీంతో ఎప్పుడో నిధులు మంజూరై టెండర్ల ప్రక్రియ పూర్తయి భూమి పూజ కూడా జరిగిన పనులకు ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం మళ్లీ భూమి పూజ చేశారని అటు వైసీపీ నేతలు కూడా ఆరోపిస్తున్నారు. ఈ రకంగా ఏదో ఒక వివాదంతో ఎమ్మెల్యే గుమ్మనూరు తరచూ వివాదాస్పదం అవుతున్నారు. టీడీపీ పెద్దలు జోక్యం చేసుకోకపోతే పార్టీకి ఎక్కువ డ్యామేజ్ జరుగుతుందని పార్టీ క్యాడర్ గుసగుసలాడుకుంటోంది.